కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంత
నియోజకవర్గ స్థాయిలో ఏ వెంకటేశ్వర గుడి అయితే ఉందో అక్కడికి వెళ్ళి పూజలు చేయాలంట. ఆయన పెద్ద తిరుపతిలో 28వ తారీఖున ఆయన అక్కడ పాప ప్రక్షాళన కార్యక్రమం మొదలు పెడతారంట. అంటే చాలా అపవిత్రం అయిపోయిందంట ఏది తిరుమల పెద్ద తిరుపతి. ఈయన వెళ్ళి చక్కగా ప్రక్షాళన చేస్తాడంట. సిగ్గు శరం లేదు. భారతదేశం మొత్తం యావత్తు కూడా ఆ కొమ్ము నుంచి తీసిన నెయ్యిని చేస్తుంటే జనం వేరెత్తుకున్నారు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అన్ని పార్టీలతో సహా సిగ్గు శరం లేకుండా ఈ రోజున తమ్మినేని సీతారాం గారు, ఆ యొక్క సన్యాసి సన్నబియ్యం మంత్రి కొడాలి నాని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మనము చేశాం, అంతర్వేదిలో రథం తగలెట్టారు, మనం ఏమన్నా మాట్లాడామా? కనకదుర్గమ్మ గుడి దగ్గర సింహాలు ఎత్తుకెళ్ళిపోయారు, మనం ఏమన్నా మాట్లాడామా? ఈ రోజున జరిగింది వాస్తవా కాదా?
పెద్దలు పూజ్యులు అన్నగారు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు సంజయ్ గారికి, మరి అదేవిధంగా మేయర్ నూర్జహాన్ పెద్దబాబు గారికి 200 రూపాయలు ఇచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి రాగ తీసుకుంటా 200 పెంచాడు హో అని చాటి పెంచుకుంటా.
ఇంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు ముందు ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేము ఎంత కష్టపడినా కూడా ప్రజల నుంచి ఆ రెస్పాన్స్ రావాలి కాబట్టి అది వచ్చినందుకు మేము ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. ప్రతిరోజు కూడా మేము ఇంతలో ఇక్కడికి రావడానికి కారణం దానికోసమే. ఎంతో చాలా చాలా సంతోషంగా ఎంత చెప్పినా కూడా ఎమ్మెల్యే గారి గురించి చాలా తక్కువే. ఆ పెద్ద వ్యక్తుల ముందు నేను మాట్లాడుతున్నానంటే ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క పెద్ద వ్యక్తులు కూడా thank you చెప్తున్నాను.
కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం గత వారం రోజుల నుంచి కూడా ఏలూరులో పలు ప్రాంతాల్లో ఈ యొక్క ప్రభుత్వం మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని తీసుకుని మరి ఈరోజు 1, 2 డివిజన్లకు సంబంధించినటువంటి మరి ఈ బావిచెట్టివారిపేటలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వం అనేదానికి మనమందరం కూడా 100 రోజుల క్రితమే మనమందరం కూడా గ్రహించి ఏలూరులో అత్యధిక మెజార్టీని తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఈ రోజు మేము మంచి ప్రభుత్వాన్ని గుర్తు చేయవలసిన అవసరం లేదు. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వస్తే మా యొక్క పేదల బడుగు బలహీన వర్గాల మరి అవసరాలు తీర్చేటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని మీరు ఈ యొక్క ప్రాంతం నుంచి అత్యధిక మెజార్టీతో మన శాసనసభ్యుల్ని గెలిపించుకోవడం జరిగింది. ఎన్నికలకు ముందు ఇదే ప్రాంతంలోకి విచ్చేసినప్పుడు మరి ఈ యొక్క బడేటి రాధాకృష్ణ చంటి గారు ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు ఆ యొక్క భూలోకమ్మ మన అందరూ ఆరాధ్య దైవమైనటువంటి భూలోకమ్మ ఆశీస్సులు తీసుకోవడం, మరి నన్ను గెలిపించిన తర్వాత ఈ ప్రాంత సోదరుడు మొక్కుబడి తీర్చుకోమంటే మరి ఆ భూలోకమ్మ మరి కేవలం గెలిపే కాకుండా 63,000 మెజార్టీనిచ్చి ఆశీర్వదించినటువంటి మన ఆరాధ్య దైవం ఆవిడ మొక్కుబడి కూడా మొన్న వారి దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఈ ప్రాంతంలో ఆదివారం నాడు మరి ఆ మొక్కుబడిని కూడా తీర్చుకోవడం జరిగింది.
కూడా మన పెద్దలందరూ కూడా మీ అందరికీ కూడా వివరించడం జరిగింది. ఈ 100 రోజులు పండుగని మరి 7 రోజుల పాటు కూడా మన ఏలూరు నగరంలో నిర్వహించుకుంటూ ఉన్నాము. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. మరి మీ అందరూ కూడా ఏదైతే ఒక భరోసాతో మీ అందరూ కూడా ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని మరి గెలిపించిన తర్వాత మరి ప్రతి ఒక్క హామీని కూడా మీకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా మన ప్రభుత్వం మరి ముందుకెళ్తూ ఉంది. దానిలో భాగంగానే ఈ 100 రోజుల్లో మరి మీ అందరికీ తెలుసు, ఏదైతే మరి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మీరు అందరూ కూడా చూశారు ఏ విధంగా ఆయన అంత వయసులో కూడా మరి అక్కడ అన్నీ కూడా పర్యవేక్షిస్తూ మరి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులను అందరినీ కూడా అక్కడ ఇన్వాల్వ్ చేసి అవన్నీ కూడా పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దే వరకు కూడా ఆయన నిద్రాహారాలు లేకుండా ఆయన ఏ విధంగా శ్రమ పడ్డారో మరి ఆయన మీ అందరూ కూడా ఏదైతే మీకు మాట ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరుస్తారు. మొట్టమొదటి సంతకమే మరి పెన్షన్ పెంపుపై మరి ఆయన పెట్టడం జరిగింది. ప్రతి 1వ తారీఖు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ముఖ్యంగా మరి పేదవారికి ఎంతోమంది వారికి అండగా నిలుస్తూ వారికి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే వచ్చే నెల నుంచి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అలాగే చెత్తపై పన్ను ఉండే అది కూడా రద్దు చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా రానున్న రోజుల్లో మీ అందరికీ కూడా అమలు చేస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏలూరు నగర అభివృద్ధికి విషయానికి వస్తే మరి మీ అందరూ కూడా మరి చరిత్రలో ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా 63,000 మెజారిటీతో మన శాసనసభ్యులు వారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించి గెలిపించారు. మరి మీ అందరి నమ్మకాన్ని ఎక్కడా కూడా ఒమ్ము చేయకుండా మేమందరం కూడా కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడే చెప్పడం జరిగింది, పొద్దుటే 6 గంటల నుంచి కూడా సాయంత్రం 9 గంటల వరకు మరి ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటూ మరి ప్రతి ఒక్క సమస్యని కూడా తెలుసుకుంటూ పరిష్కరిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అక్కడ సమస్య ఎక్కడ సమస్య ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఆయన ప్రత్యేకంగా మరి శ్రద్ధ తీసుకుని ఆ సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేస్తూ ఉన్నారు. మరి అందరినీ కూడా ఒక కుటుంబంగా మరి పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని నగర అభివృద్ధికి ముందడుగు వేస్తున్నటువంటి శాసనసభ్యుల వారిని మరి మేమందరం కూడా ఆదర్శంగా తీసుకొని వారి వెంట మేమందరం కూడా నడుస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ.
3 సార్లు ఈ బావుసెట్టి వారిపేటకు వచ్చిన ఘనత బడేటి రాధాకృష్ణ చంటి గారు. వీళ్ళందరూ అనుకుంటున్నారు కాబట్టి ఒకటే ఒకటి చెప్తున్నా, ఓడిపోతే ఒక లెక్క, గెలిస్తే ఒక లెక్క కాదు బడేటి కుటుంబం. గెలిచినా ఓడిపోయినా ఆపదని ఇంటికి వస్తే కాపాడే కుటుంబం బడేటి రాధాకృష్ణ కుటుంబం. ఇది బడేటి జనతా గ్యారేజ్. ఇక్కడ ఎవరి అవసరాలు తీర్చబడతాయి. కాబట్టి మా దేవుడు మనందరి దేవర బడేటి రాధాకృష్ణ చంటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మీటింగ్లో, ఎలక్షన్ అయిన తర్వాత మీటింగ్లో ఈ గుమ్మాయింపులో మమ్మల్ని కూర్చోబెట్టి వీళ్ళందరూ ఏంటి ఇలా వాయిస్తున్నారు అని అనుకుంటున్నారు మీరు. కానీ జరిగినవన్నీ మీకు తెలియాలనే ఉద్దేశంతోనే 100 రోజుల్లో ఏం జరిగింది అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. మాట్లాడేది సూటిగా మాట్లాడతాను. అందరూ కూడా మంచి జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా నమ్మాలి. జరుగుతున్న విషయాలు మీకు తెలియాలనే ఉద్దేశంతోనే. బావిశెట్టి వారి పేట అంటే బడేటి వారి కోట ఇది, అవునా కాదా? అలాగే భూలోకమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా, పోయింది రాక్షస ప్రభుత్వం, వచ్చింది రామరాజ్యం. అందరికీ కూడా మేలు జరగటానికే రామరాజ్యం లాంటి రాముడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని అహర్నిశలు కష్టపడుతూ మేము ఉదయం 6 కాడ నుంచి రాత్రి 9 వరకు ఉంటున్నాం. ఆయన ఉదయం 6 కాడ నుంచి రాత్రి 11, 12 కూడా ఆయన అలాగే ఉంటారు. అలాగే రోజు 4 గంటలే పడుకుంటూ రాష్ట్రం కోసం ఆహారనీళ్ళు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని మేమందరం కూడా పనిచేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఏ ఇబ్బంది రాకుండా చూసే బాధ్యతను మేమందరం కూడా తీసుకుంటున్నాం. ఎవరికి అన్యాయం జరగకూడదు అనే ఒక నినాదం ఏదైతే తీసుకున్నామో, ఇదివరకు ఇంటింటికి వచ్చి ఏదైతే మాట ఇచ్చామో, అలాగే మీకు మంచినీటిది పోయింది అంటే వెంటనే 8.5 లక్షల్లో మీకు బోరు కూడా ఇమీడియట్గా వేయించడం ఎందుకు జరిగింది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. ఏ సమస్య వచ్చినా సరే మా ఇంటికి మేము వెళ్ళొచ్చు అని ధైర్యంగా వచ్చే పరిస్థితి మీ అందరికీ కల్పించాం. ఇదివరకు ఏ అన్యాయం జరిగినా కూడా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి మీ అందరికీ కూడా ఉండేది. అలాగే మీ అందరికీ కూడా ఏదైతే అప్పుడులో హామీ ఇచ్చామో, టిడ్కో ఇంటికి బుజ్జి గారు ఉండగా డీడీ కట్టించిన ప్రతి ఒక్కరికి కూడా టిడ్కో ఇల్లు వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు దాంట్లో ఏ ఇబ్బంది పడవలసిన పని ఏం లేదు. అలాగే పెన్షన్ పరంగా ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చామో, పోయిన ప్రతి పెన్షన్ని కూడా అర్హత ఉన్న వాళ్ళని ప్రతిదీ కూడా మళ్ళీ ఆ పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మంచి ప్రభుత్వం ఇది అనేది కార్యక్రమం, మరి ఇవాళ ముగింపు కూడా ఏదైతే మా పేట అనుకున్నామో ఇక్కడే పెట్టాం ముగింపు కార్యక్రమం. మరి అనేక సార్లు 3 సార్లు వచ్చారన్నా కూడా అదే ఆదివారం నాడు ముగింపు కార్యక్రమం కూడా ఇక్కడే ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ పెట్టాం. ఇక్కడికి వచ్చిన మరి మహిళా మళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. రేపు ఇతరత్ర ఏ అవసరం వచ్చినా సరే ఏదైతే గ్యాస్ బండ్ ఇస్తామన్నామో ఆ గ్యాస్ బండ్ కూడా దీపావళి కాదు కనుక, అంటే అందరూ దీపం పథకం ఉన్న వాళ్ళకి వస్తుంది అనుకుంటున్నారు. దీపం పథకం ఉండటం కాదు, తెల్ల రేషన్ కార్డు ప్రతిపాదికగా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ బండ్ వస్తుందని మీ అందరికి కూడా తెలియపడుతున్నా. ఎందుకంటే దీపావళి కాబట్టి అందరికీ కూడా ఆ రోజున ఇస్తే గుర్తుండిపోద్దన్న ఉద్దేశంతో ఆ రోజున ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మీ అందరికీ కూడా మార్చి నెలాఖరు వరకు ఇప్పుడున్న ఇల్లు కూడా మీరు కట్టుకుంటాను అనేది ఎవరికైనా ఉంటే 1,80,000 రూపాయలు ఇస్తారు. మీరు చాలా మంది డ్వాక్రా గ్రూపుల ద్వారా 35,000 కూడా కట్టుకున్నారు. 1,80,000 ఆ 35,000తో మీరు ఇల్లు కట్టుకుంటానంటే మార్చి నెలాఖరు వరకు ఇవ్వడం జరుగుద్ది. లేని పక్షంలో మీకు వద్దన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదైతే కట్టారో ఆ 35,000 రూపాయలు మీకు రిటర్న్ ఇచ్చేయడం జరుగుద్ది. మీ స్థలం అలాగే ఉంటది. మార్చి తర్వాత మళ్ళీ స్కీమ్ వస్తుంది. ఏంటి మాకు స్థలమే ఉంది ఇది ఇవ్వలేదనేది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అలాగే ఆళ్ళ నాని గారు అంటే అనకూడదు కానీ అంటున్నా, ఒక ఆలోచన లేకుండా రోడ్లు డ్రైన్లు లేకోకుండా మీకు ఆ ఇల్లు ఇస్తే మీరు ఎలాగుంటారనేది మీరు అందరూ కూడా ఆలోచించండి.
మీకు ఇల్లు కట్టుకుంటారు, వర్షాకాలం వస్తుంది, అక్కడికి వెళ్తానికి లేదు. దానికి వెయ్యాలి అంటే రోడ్లు డ్రైన్ వేయాలంటే 3 కాలనీలు కలిపి 100 కోట్ల రూపాయలు అవుద్ది. ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితిలో 100 కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి అవునా కాదా మీరు ఆలోచించాలి. ముందు రోడ్లు డ్రైన్లు వేసుంటే మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఇబ్బంది ఉందనుకున్నారో ముందుగా అక్కడ కట్టుకుని అక్కడికి వెళ్ళటం జరిగేది. ఇవాళ చాలా మంది 10 లక్షలు కూడా పెట్టుబడి పెట్టి అక్కడ ఇల్లు కట్టి ఇవాళ ఆకాశం వెంక చూస్తున్నారు. అలాగే మీ డబ్బులు పాడు చేసుకోవద్దు. తప్పనిసరిగా గవర్నమెంట్ 2.5 లక్షలు కానీ 4 లక్షలు కానీ మార్చి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది. చేసినప్పుడు మరి మీ అందరూ కూడా అప్పుడు కట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ లోపు మీరు ఎవరు కట్టుకుంటా అన్న మార్చి లోపు 1,80,000 మటుకు మీకు ఇవ్వడం జరుగుద్ది. అలాగే మేము 35,000 ఏదైతే ఉన్నాయో మీ అకౌంట్ నుంచి డ్వాక్రా గ్రూపుల్లో వసూలు చేశారో ఆ 35,000 రూపాయలు కూడా అలాగే బ్యాంక్ అకౌంట్లో పెట్టారు. మిమ్మల్ని మోసం చేద్దాం అనుకుని అసలు రాష్ట్రంలో ఎక్కడా కలెక్ట్ చేయలే 35,000, ఏలూరు నియోజకవర్గంలోనే కలెక్ట్ చేశారు. మీ అందరిని బలవంతం పెట్టి భయపెట్టి కట్టమని చెప్పారు. కానీ మేము 35,000కి వచ్చిన ఇదేమి లేదు. తప్పనిసరిగా మీకు ఆ 35,000 కావాలంటే 35,000 ఇస్తాం. అది ఒక 10 రోజుల్లోపు దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని స్కీమ్ వారీగా దిగ్విజయంగా ఏదైతే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ప్రతి కార్యక్రమానికి వచ్చేంత దిగ్విజయం చేశారో ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.
అయ్యా జనసేన ఎవరు? Okay sir, thank you very much. ఇంకా ఇంత దిగ్విజయం.